హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఏమి ఎనర్జీస్ రావడం అయితే జరిగిందంటే, ఇక్కడ మీ పర్సన్ నిద్రపోయే ముందు ఆలోచనలు ఎలా ఉన్నాయి అని చెక్ చేస్తుంటే, మీ మైండ్లో ఏ పర్సన్ అయితే ఉన్నారో, మీ మనసులో కానీ మైండ్లో కానీ ఆ పర్సన్ వచ్చేసి మీ విషయంలో ఉన్న మంచి చెడ్డ గురించి ఆలోచిస్తున్నారు, తెలుసుకున్నారు, తెలుసుకుంటున్నారని ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. అది ఎలా అంటే, మీరు బంధంలో కలుసున్నా కలిసి లేకపోయినా సరే, ఇప్పుడు కలుసున్న బంధంలో కూడా ఏవేవో చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయండి. ఆ సమస్యలకి మీ పర్సన్ మీ విషయంలో ఎంతవరకు మంచి అన్నది తెలుసుకున్నారు, వారు అపార్థం చేసుకున్న చెడ్డ ఎంతవరకు మీ జీవితం మీద ప్రభావం చూపించిందని తెలుసుకున్నారు. ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. అలానే బంధంలో దూరమైన వారు, మీరు లవర్స్ అయినా సరే, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, మీ విషయంలో ఇతరుల ప్రమేయం వల్ల మీ మీద ఉన్న చెడ్డ నిజమనుకున్నారా, లేదంటే ఇప్పుడు వారు అర్థం చేసుకుని మీ పర్సన్ మిమ్మల్ని అపార్థం చేసుకున్నారని బాధపడుతున్నారా, వీటి సంబంధించి కూడా మీకు ఈ రీడింగ్లో సమాధానాలు అనేవి దొరుకుతాయి. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. టైమ్లెస్ రీడింగ్ అని ఎందుకు అంటామంటే, అందరికీ ఒకే టైం ఉండదు, కొంతమందికి జరుగుతాయి, అందరికీ జరుగుతాయండి, కానీ టైం బట్టి ఉంటుంది. మీకు కూడా కొంతమంది జరగట్లేదు అన్న వారికి కూడా మీకు టైం అనేది ఉంటుందండి. ఆ టైంలో మాత్రం ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి వర్క్ అవుతాయి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవ్వకపోయినా సరే కనీసం ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయినా వర్క్ అవుతాయి. ఈ రీడింగ్ ఏంటంటే, ఎనర్జీస్ ఎప్పుడు చెక్ చేస్తుంటే నేను ప్రశ్న పరంగానే ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుంది. మీ మైండ్లో ఉన్న పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, అవి కూడా నిద్రపోయే ముందు అని నేను ఇక్కడ రీడింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. జనరల్ రీడింగ్ అయినా సరే కొంతమందికి రిజనేట్ అవుతుంది, కొంతమందికి రిజనేట్ అవ్వకపోవచ్చు. కాబట్టి వీడియో చివరిలో నేను ఇక్కడ పీకే నెంబర్స్ రీడింగ్ చేయడం కూడా జరుగుతుంది. పీకే నెంబర్స్ రీడింగ్ అంటే మీకు ఏంజిల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, దానికి అర్థం తెలుసుకోవాలంటే ఆ రీడింగ్లో మీకు సమాధానాలు దొరుకుతాయి. కాబట్టి ఈ రీడింగ్లో కొంతమందికి రిజనేట్ అయినా అవ్వకపోయినా ఏంజల్స్ నెంబర్స్ కూడా మీకు ఎలాంటి సమాధానాలు ఇస్తాయి కూడా ఈ రీడింగ్లో మీకు తెలుసుకోవచ్చండి. నేను యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. మొదటిగా మీ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, అది కూడా నిద్రపోయే ముందు మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి అని ఎనర్జీస్ చూస్తుంటే, ఇవి సఫల్స్ చేస్తానండి ఎనర్జీస్. ఈ సఫల్స్ చేస్తున్న ఎనర్జీస్లో నేను ఇక్కడ రెండు ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. మీ పర్సన్ ఆలోచనలు మీ గురించి పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా, అలానే రెండో ఎనర్జీస్ కార్డ్ క్లారిఫికేషన్ అనమాట. మొదటి ఎనర్జీస్ కార్డ్ అయితే మీ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారండి మానసికంగా అండ్ ఎమోషన్గా. ఇక్కడ ఎనర్జీస్ ఏంటి అంటే మీ పర్సన్ ఇప్పుడు మీరు ఇప్పటి వరకు మీ పర్సన్ గురించి ఓవర్ థింకింగ్ చేయటం, ఇరవై నాలుగు గంటలు వారి గురించి ఆలోచించడం, అసలు మీ పర్సన్కి మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎందుకు కనెక్ట్ అవ్వట్లేదు, వారు మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవటం లేదు అంటే అక్కడ మీ పర్సన్ లైఫ్ హ్యాపీగా ఉన్నప్పుడు మీరు గుర్తురారండి. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏడుస్తున్నారు, వారి లైఫ్లో సంథింగ్ ఏదో జరిగింది, మీ గురించి తెలుసుకోవడం కానీ లేదంటే మీ విషయంలో చేసిన దానికి వారు నిజ నిజాలు తెలుసుకోవడం కానీ జరిగింది. ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే మీ పర్సన్కి మీ సిచ్యువేషన్లో మీ పర్సన్ గురించి ఎలా ఫేస్ చేస్తున్నారు అంటే వారి గురించి ఏడవడం కానీ, వారి గురించి ఆలోచించడం కానీ, వారి మీ లైఫ్లో లేకపోయినా వారితో లైఫ్ ఉన్నట్టు మీరు ఎలా గడుపుతున్నారు, ఇప్పుడు ప్రతి సంఘటన మీరు ఎలా మీ పర్సన్తో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు, అలానే మీ పర్సన్ కూడా మీ మీరు చూపించే కేరింగ్ తలుచుకుంటున్నారు, ప్రేమను తీసుకుంటున్నారు. మీ పర్సన్ తెలుసండి మీ మనసు ఏంటో, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్కి నెగిటివ్ ఇంప్రెషన్ అయితే ఉంది. కానీ మీ పర్సన్ అయితే మీ గురించి ఏడుస్తున్నారు. ఈ ఎనర్జీస్ కార్డులో అయితే చాలా ఎమోషనల్ ఫ్లోటింగ్ ఉందండి. మిమ్మల్ని చూడగానే ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మేబీ మీరు అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడో కనిపించడం అయితే జరిగిందండి. అది సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ఏదైనా అకేషన్లో కావచ్చు, లేదంటే ఎవరి మాటల్లో కూడా మీ టాపిక్ రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు అంటే వారి లైఫ్లో ఏదో జరిగింది. అసలు ఏం జరిగింది, మీ గురించి ఏడవలసిన అవసరం ఏముంది, మీ గురించి ఆలోచించవలసిన అవసరం ఏముంది, ఎప్పుడూ లేనిది మీకు ఎందుకు కనెక్ట్ అయ్యారు, మీరు ఇప్పటి వరకు వారి గురించి ఆలోచించి ఏడ్చారు, అయినా మీ పర్సన్ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మిమ్మల్ని పట్టించుకోని వారు మీ గురించి అంతలా ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి అని నేను నెక్స్ట్ ఎనర్జీస్ కార్డులో రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ ఎనర్జీస్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి నిజంగా ఆలోచిస్తున్నారా లేదా, వారి లైఫ్లో ఏం జరిగింది, మీ గురించి అంతలా బాధపడడానికి రీజన్ ఏంటి. ఈ తీయబోయే ఎనర్జీస్ కార్డ్ పార్ట్నర్ సిచ్యువేషన్. మీ పర్సన్ ఈ రోజంతా మీరే గుర్తు రావడం అండి.
డే టు లైఫ్లో మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇప్పుడు పడుకునే ముందు కూడా మీ ఆలోచనలు డిస్టర్బ్ చేస్తున్నాయి. డిస్టర్బ్ చేయడం కన్నా గతం గుర్తు చేసేలాగా కనిపిస్తున్నాయి. అసలు ఏం జరిగింది, పాస్ట్ గురించి ఏం తెలుసుకున్నారు మీరు? పాస్ట్లో వారిని సర్ప్రైజ్ చేయడం కానీ, గిఫ్ట్లు ఇవ్వడం కానీ, సంథింగ్ ఏదో వారికి మంచి చేసే విషయం ఏదో చేశారండి. ఇప్పుడు ఆ రోజులన్నీ గుర్తుకు రావడం, మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే అనిపిస్తున్నాయి. మీరు ఇచ్చే ఏ గిఫ్ట్ అయినా సరే, మంచి మాట అయినా సరే, చూపించే ప్రేమైనా సరే, ఇప్పుడు దాని విలువ ఏదో తెలుసుకున్నారు, తెలుసుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఆలోచన ఎలా ఉంది అంటే వారిలో చాలా మార్పు అనేది కనిపిస్తుందండి. వారి మనసులో కానీ మైండ్లో కానీ ఎక్కడో మీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ అయితే ఉంది. ఆ నెగిటివ్ ఇంప్రెషన్ కాస్త వారి వారిని మార్చేలా అయితే చేయడం అయితే జరిగింది. ఈ మార్పు మిమ్మల్ని దూరం చేసేలా చేయడం, ఇప్పుడు మీ గురించి ఎప్పుడైతే తెలుసుకున్నారో, అర్థం చేసుకున్నారో, మళ్ళీ వారిలో మార్పు అనేది మొదలవుతుంది, మొదలైంది. ఇప్పుడు మళ్ళీ మీతో లైఫ్ కావాలని ఇక్కడ గాడ్ని కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మీ మీద ఫోకస్ చేస్తున్నారండి. ఇష్టంతో మాట్లాడాలని చూస్తున్నారు. మీ లైఫ్లో అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందని తెలుసుకుంటున్నారు. అంత ఇష్టం చూపించడానికి అసలు కారణం ఏమై ఉంటుంది? ఎప్పుడూ లేనిది మీ విషయంలో ఏం జరుగుతుందని మిమ్మల్ని పట్టించుకుంటున్నారు. అసలు మీ మాటన్నా మీరన్నా ఇష్టం లేని వారు మీ మీద అంత ఫోకస్ చేయడానికి రీజన్ ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్లో కొంచెం రిగ్రెట్ ఫీల్ ఉన్నది. వారికి హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. అంటే చిన్న యాక్సిడెంట్ ఏదో జరిగిందండి. ఇప్పుడు వారికి తెలిసిందంటే వారికి కష్టంలో ఉన్నప్పుడు వారి చుట్టూ ఉన్నవారు వారికి అందుబాటులో అయితే లేరు. మీరైతే వారికి అందుబాటులో ఉంటే వారికి దగ్గరలో ఉండేవారని మీ పర్సన్ అయితే ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ మీద ఇష్టం ఎందుకు పెంచుకుంటున్నారు అంటే ఎదుటి వాళ్ళ ప్రవర్తన ఇప్పుడిప్పుడు అర్థమవుతుందండి. అసలు వారి మాటల్లో మీ మీద ఉన్న మాటలు అంటే ఏదో చెడ్డ చెప్పడం అది నిజమా కాదా అని తెలుసుకున్నప్పుడు మీరు మంచివారని అర్థమైందండి. వేరే మాటల వల్ల వారు మోసపోయారని, మిమ్మల్ని దూరం చేసుకున్నారని, మీరు చూపించే కేరింగ్ చాలా అట్రాక్షన్గా ఉంటుంది కానీ ఫీల్ అయ్యారండి. కానీ ఆ ఎఫెక్షన్ విలువ ఏదో వారి మీ పర్సన్ అయితే తెలుసుకున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ ఆలోచనలతో స్టక్ ఎనర్జీ అన్నది ఫీల్ అవుతున్నారు. ఈ స్టక్ ఎనర్జీ అంటే మీకు దూరంగా వెళ్ళిపోయి హ్యాపీగా ఉండాలనుకున్న వారు ఇప్పుడు మీరు దూరం అయ్యాకే వారికి హ్యాపీనెస్ లేదని మీ పర్సన్ అంటున్నారు. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే ఈ రోజంతా మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూనే ఉన్నారండి. కోపం ఉంది, చిరాకు ఉంది, బాధ ఉంది. ఇక్కడ ఎలా ఉందంటే మిక్స్డ్ ఎమోషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఏ నిమిషంలో ఎలా ఉంటున్నారో తెలియట్లేదు. ఒక్కొక్కసారి మీ గురించి ఏడుస్తున్నారు, కారణం లేకుండా మీ గురించి తలుచుకుని మీ మీద కోపం చూపిస్తున్నారు.
అసలు మీ ప్రమేయం లేకుండా వారు మీ మాటలు పట్టించుకుంటున్నారు, ప్రమేయం లేకుండానే మీ మీద కోపం చూపిస్తున్నారు. ఇక్కడ మిక్స్డ్ ఎమోషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ ఈ రోజంతా మీ గురించే ఆలోచిస్తున్నారండి. గతంలో మీరు వారికి ఏదైనా చేసినా సరే, అంటే వారికి నచ్చిన ఫుడ్ వండి పెట్టడం కానీ, అండ్ ఏదైనా గిఫ్ట్ ఇవ్వడం కానీ, ఇవన్నీ, అండ్ మీరు ఎక్కడికైనా తీసుకువెళ్ళడం కానీ, ఏదైనా స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు రావటం, అప్పుడు వారికి అర్థం అవ్వలేదండి. తర్వాత ఇప్పుడు వీరు కూర్చుని మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఆ రోజులు తిరిగి వస్తే బాగుండు అన్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. వారు ఏ పని మీద ఫోకస్డ్గా ఉండలేదు, మర్చిపోవాలి అనుకుంటున్నారు కానీ మర్చిపోలేని సిచ్యువేషన్. ఇక్కడ మీ పర్సన్కి అయితే హెల్త్ అయితే బాగాలేదండి. ఒకరి మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకున్నారు కదా, ఇప్పుడు ఎవరి మాటలైతే విన్నారో వారైతే అందుబాటులో లేరు. ఇప్పుడు మీ పర్సన్కి చిన్న దెబ్బ తగిలినా వారికి ఫోన్ చేసినా వారు అందుబాటులో లేరు. అండ్ మీ పర్సన్కి హెల్త్ బాగోపోయినా వారు మీ పర్సన్ ఎలా ఉన్నారని పట్టించుకోవడం లేదు. ఇక్కడ మీరు ఉంటే వారు మీ విషయంలో ఇలా ప్రవర్తించేవారు కాదు కదా. ఇప్పుడు మీ పర్సన్ అసలు మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని సోషల్ మీడియాలో మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. ఇక్కడ మీ ఆలోచనలు అయితే స్టక్ అయిపోయారండి. ఈ రోజంతా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, అందుకే మీకు కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు మీరు మీ పర్సన్ దూరం అయ్యాక మీరు ఎలా ఏడ్చారు, అప్పుడు మీరు ఏడ్చింది కూడా మీ ఎమోషన్స్తో ఆడుకున్నట్టు మీ పర్సన్ అయితే ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ స్థానంలోకి మీ పర్సన్ రావడం అయితే జరిగింది. మీకు కూడా అనిపించవచ్చండి, ఏదో మనసులో దుఃఖంగా అనిపించడం, ఎవరో మిమ్మల్ని తలుచుకుంటున్నారు, ఏదో అనిపిస్తుంది, అంటే మీతో ఎవరో మాట్లాడుతున్నట్టు. మీకు తెలియకుండా మీలో ఒక మనిషి అన్నవారు ఉంటారండి. వారు మీతో మాట్లాడుతూనే ఉంటారు, కానీ మీరు పట్టించుకోరు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడే మీకు అర్థమవుతుంది. అలానే మిమ్మల్ని చుట్టూ ఉన్నవారు ఏదైనా మాటలు, ప్రవర్తన మీకు బాధ కలిగించిన ఆ మాటల్లో మీకు లోపల ఉన్న మనిషి మీకు చెప్తూనే ఉంటారు. ఇలా మీ పర్సన్ మీ గురించి అక్కడ ఆలోచిస్తుంటే మీ లోపల ఉన్న మనిషి కూడా మీతో మాట్లాడుతూనే ఉంటారు. ఇక్కడ ఎనర్జీస్లో మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టే ఈ రోజంతా మీకు మూడ్ స్వింగ్స్ అండి, కోపం, చిరాకు, విసుగుదల కనిపిస్తుందంటే అక్కడ మీ పర్సన్ మీ గురించి ఏడుస్తున్నారు, చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్లో మీ విషయంలో చెడ్డ అన్నది ఏం అర్థమైంది అంటే మీ మీద ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ ఏంటి, ఇప్పుడు అంత పాజిటివ్గా ఆలోచించడానికి రీజన్స్ ఏంటి, మీలో చెడ్డ ఏం చూశారు, మంచి ఏం చూస్తున్నారు, దీనికి సంబంధించి అయితే రీడింగ్ అయితే ఉంటుంది. ఇవేనండి ఎనర్జీస్ కార్డ్స్. ఈ కార్డ్స్లో నేను ఇక్కడ ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ ఏమో మంచి ఏంటి, అండ్ ఫోర్ ఎనర్జీస్ కార్డులో చెడ్డ ఏంటి, మీడియంలో రెండు ఎనర్జీస్ కార్డులు ఏమో అసలు మీ పర్సన్ మీ గురించి ఆలోచించడానికి రీజన్స్ ఏంటి, జరగబోయే సంఘటన, వీటికి సంబంధించి అసలు మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారంటే రెస్ట్లెస్ మైండ్ కనిపిస్తుందండి. మీ గురించి ఆలోచిస్తున్నారు నిద్రపోయే ముందు. ఈ నిద్రపోయే ముందు ఆలోచన ఎలా ఉందంటే ఏడుస్తున్నారు, చాలా ఎమోషనల్ ఫ్లోటింగ్ అయితే కనిపిస్తుంది, చాలా డిప్రెస్ అవుతున్నారండి. జరిగిపోయిన విషయాలు పదే పదే గుర్తు రావడం, మీ గురించి ఎవరో మంచిగా చెప్పడం, ఆ మాటకి కనెక్ట్ అయ్యి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. మీ గురించి అయితే చాలా ఏడుస్తున్నారండి. ఏదో తెలుసుకున్నారు, ఆ తెలుసుకున్న విషయం ఏంటి, మీ విషయంలో మంచి అన్నది తెలుసుకున్నారు. ఇప్పటి వరకు మీ మీద ఉన్న చెప్పుడు మాటలు అంటే తప్పుడు మనుషులే చెప్తారండి చెప్పుడు మాటలు. ఇప్పుడు ఆ చెప్పుడు మాటలు ఎంతవరకు విని మిమ్మల్ని ఏడిపించారో ఇప్పుడు వరకు అర్థమవుతుంది మీ పర్సన్కి. ఇప్పుడు మీ పర్సనే మీ గురించి ఏడుస్తున్నారు, అది కూడా నిద్రపోయే ముందు మీ గురించి చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అసలు మీ పర్సన్ మీ గురించి అంత బాధపడడానికి రీజన్స్ ఏంటి, పాస్ట్లో మీ విషయంలో ఏం అపార్థం చేసుకున్నారు, ప్రజెంట్ అసలు ఏం తెలుసుకున్నారు, వీటికి సంబంధించి అయితే ఎనర్జీస్ ఉంటున్నాయి. మీకు కూడా చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారండి పర్సన్కి. అండ్ నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇది వచ్చి మీ పర్సన్ వచ్చి స్పై చేస్తున్నారు. స్పై చేయడానికి కారణం ఏంటంటే ఎవరో తప్పుడు మనుషులు మీ గురించి చెడ్డగా చెప్పడం అయితే జరిగిందండి పాస్ట్లో. ప్రజెంట్ అయితే మీ గురించి ఒక పాజిటివ్ పర్సన్ చాలా మంచిగా మాట్లాడడం అయితే జరిగింది. నిజంగా ఈ పాజిటివ్ పర్సన్ మాట్లాడి నిజమా, లేదంటే ఈ తప్పుడు మనుషులు మాట్లాడిన మాటలు నిజమా తెలుసుకోవడానికి ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే, మీ పర్సన్ మిమ్మల్ని అయితే పాస్ట్లో అయితే అబద్ధం చేసుకున్నారండి. మీరు ఒక మల్టీ రిలేషన్ ఉన్నవారు, మీరు ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకుంటారు, మీరు చెడ్డవారు అని గతంలో అయితే ఎవరో చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ తెలుసుకుంది ఏంటి అంటే, మీరంటే పడని వారు, మిమ్మల్ని మోసం చేసిన వారే మీ గురించి చెడ్డగా చెప్పడం అయితే జరిగింది మీ పర్సన్కి. మీ చుట్టూ ఉన్నవారు మోసపూరితమైన వారండి. మీ ఫ్రెండ్స్ అయినా కావచ్చు, మీ రిలేటివ్స్ అయినా కావచ్చు, అండ్ మీకు మీరంటే ఇష్టం లేని వారైనా కావచ్చు. వారి వల్లే మీ పర్సన్కి మీరు చెడ్డ అని తెలుసుకున్నారు. ఇక్కడ పాజిటివ్ పర్సన్ వల్ల మీరు మంచివారని ఇప్పుడు అర్థమైంది. అండ్ నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పర్సన్ అయితే పాస్ట్ మెమరీస్కి అయితే కనెక్ట్ అయిపోయారండి. మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్తే అదే ప్లేస్ గుర్తు రావటం, చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ కార్డ్ వచ్చేసి డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డ్ అంటే జరిగిపోయిన విషయాలకి మళ్ళీ గుర్తు రావడం, అంటే పాజిటివ్గా అయితే మారుతున్నారండి. గతంలో ఉన్నట్టు మీ పర్సన్ ఇప్పుడు లేరు, మారారని. ఇప్పుడు మీ పర్సన్ ఆలోచన ఎలా ఉంది అంటే మీతో మాట్లాడాలి, మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలి, చెయ్యాలా వద్దా, మీరేమంటారు? వారి మనసు అయితే మీ వైపే లాగుతుందండి. ఎందుకంటే ఎవరో మాటలకి మీకు కనెక్ట్ అయిపోయారు. ఇక్కడ మీ పర్సన్ అయితే మీ ప్రేమకి బానిస అవ్వారు. అంటే ఇక్కడ మీ మంచితనమే వారిలో ఉన్న నెగిటివ్ అన్నది కంట్రోల్ చేయడం. ఇప్పుడు మీ మీద కోపం చూపించిన వారే మళ్ళీ ఎందుకు ప్రేమ చూపిస్తున్నారంటే, మీరు మంచి తెలుసు, చెడ్డ తెలుసు, ఎక్కడ ఎలా ఉండాలో మీకు తెలుసు. ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో వారు ఎవరో మాటలకి చెడ్డ అనుకున్నారు, కానీ అది చెడ్డ కాదని, ఆ మాటలకి మీ పర్సన్ మోసపోయారని, మీరెప్పుడు కంట్రోల్లోనే ఉండేవారు అండ్ ఎప్పుడు వారిని ఇబ్బంది పెట్టేలా ఉండేవారు కాదని మీలో ఒక స్ట్రెంగ్త్ అన్నది ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ మిడిల్ అంటే మధ్యలో ఉన్న టూ ఎనర్జీస్ కాబట్టి ఏంటంటే మీ పర్సన్ మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలనుకుంటున్నారండి. ఉద్దేశం నెంబర్స్ అన్బ్లాక్ చేయడం జరగడం కానీ, అండ్ సోషల్ మీడియాలో ఫాలో అవ్వటం కానీ, మీ గురించి ఎవరితో మాట్లాడడం కానీ ఫోన్లో ఇలా చేస్తున్నారు. జరగబోయే సంఘటన ఏంటి అంటే మీ పర్సన్ మీతో ఇండైరెక్ట్గా అయితే మాట్లాడతారండి. ఇండైరెక్ట్గా అంటే సోషల్ మీడియాలో ఫేక్ ఐడితో రిక్వెస్ట్ పెట్టడం కానీ, లేదంటే మీ ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, మీకు సంబంధించిన వారితో మీ గురించి చెప్పడం మాట్లాడడం కానీ ఇదేదో జరుగుతుంది. అండ్ వీరి లైఫ్లో ఉన్న పర్సన్స్ వారి ఫ్రెండ్స్ అయినా కావచ్చు, వారి ఇంట్లో వారైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ గురించి అయితే డిస్కషన్ అయితే జరుగుతుందండి. ఇక్కడ వారితో మాట్లాడాకే మీ వైపు వారితో అయితే మాట్లాడతారు. అండ్ ఏ రకంగా తీసుకోవాలి అంటే మీరు లవర్స్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మీ ఇంట్లో వారితో మాట్లాడాలని అనుకుంటున్నారు. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పెద్దలతో మీ పర్సన్ వచ్చి మాట్లాడే ఉద్దేశం అయితే కనిపిస్తుంది, జరుగుతుంది కూడా. ఇక టోటల్ ఎనర్జీస్ ఏంటి అంటే మీ విషయంలో మంచి ఏంటి, చెడ్డ ఏంటి, అసలు ఏం తెలుసుకున్నారంటే ఇక్కడ మీ పర్సన్కి ఎవరో మీ గురించి అయితే పాజిటివ్గా మాట్లాడారండి. అది అసలు వారు నిజం చెప్పారా లేదంటే మీరు ఏమైనా వారి చేత మాట్లాడిస్తున్నారా ఈ విధంగా అని తెలుసుకోవడానికి మీ విషయంలో మీ వెనకాల చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేశారు మీ పర్సన్. వారు తెలుసుకుంది ఏంటి అంటే మీరంటే పడని వాళ్ళు, అంటే మీతోనే మంచిగా ఉంటూ మీ గురించి చెడ్డగా చెప్పారు మీ పర్సన్కి. వీరి వల్లే మీ పర్సన్ మీకు దూరం అవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీ పర్సన్ వచ్చేసి మీ లైఫ్లో ఉన్న వారితో మీరు ఇంకా మోసపోతున్నారని, ఇలాంటి వారి మోసపూరితమైన మాటల వల్ల మీరు మిమ్మల్ని దూరం చేసుకున్నారని, అలానే ఇప్పుడు మీరు ఒకటి అనుకోవచ్చండి, మీరు మెయిల్ అయితే ఒక డ్రింక్ చేయవచ్చు, ఈ డ్రింక్ చేసినంత మాత్రాన చెడ్డ వాళ్ళైతే కాదు. అండ్ ఫీమేల్ పరంగా అయితే కొంతమంది కలివిడిగా మాట్లాడతారండి, కలివిడిగా మాట్లాడడంలోనే క్యారెక్టర్లెస్గా మాట్లాడతారు. ఇలా మీతో ఉన్నవారే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, మీరు డ్రింక్ చేస్తారు చెడ్డవారని ముద్ర వేసేయడం కానీ, అలానే మీరు అందరితో మాట్లాడతారు, అంత క్యారెక్టరు ఉండదని ఇలా చెప్పడం అయితే మీ పర్సన్ చెప్పారు. ఇక్కడ ఇదే నెగిటివ్ అనుకుని మీ పర్సన్ మిమ్మల్ని అపార్థం చేసుకోవడం అయితే జరిగింది. వారు తెలుసుకున్న నిజం ఏంటి అంటే, ఒక డ్రింక్ చేసిన వారు పద్ధతిగానే ఉంటారు, కానీ ఆ సిచ్యువేషన్స్ వారిని అలా మార్చడం అయితే జరిగిందండి. ఇక్కడ మీ గురించి చెడ్డగా చెప్పిన వారే మీతోనే మంచిగా ఉంటున్నారని, మీరు మోసపోతున్నారని మీ పర్సన్ ఈ నిజమైతే తెలుసుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే, గతంలో మీరు చూపించిన ప్రేమ కానీ, అంటే మీరు గిఫ్ట్ పరంగా మీరు వారి విషయంలో మంచి చెడ్డలు కానీ, అంటే మీ పర్సన్ విషయంలో మీరు చాలా కరెక్ట్గా ఉండేవారండి. కానీ వేరే మాటల వల్ల మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు. కానీ మీ విషయంలో స్పై చేశాకే వారికి అర్థమైంది ఏంటంటే, మీరు చాలా మంచివారని మీ పర్సన్ అయితే అర్థం చేసుకున్నారు. మీకు ఎటువంటి రిలేషన్ లేవు. ఒకవేళ రిలేషన్ ఉన్నా అది పాస్ట్ లైఫ్, అంటే ఈ విషయంలో మీరైతే తప్పు చేయలేదండి. పాస్ట్ అందరికీ ఉంటుంది, కానీ ఆ విషయంలో మీరు మోసపోయారు. ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో కూడా మిమ్మల్ని మోసం చేశారని ఇప్పుడు మీ పర్సన్ అయితే తెలుసుకున్నారండి. నెక్స్ట్ ఏంటంటే, మీ పర్సన్ పాస్ట్ మెమరీస్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఎక్కడికి వెళ్ళినా మీరే గుర్తు రావటం, పాస్ట్ అంతా గుర్తు వస్తుంది. ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో చాలా అంటే చాలా మారారు. అది కూడా చాలా పాజిటివ్గా మారారు. మీ మాట అన్నా పడిన వారు, మీరంటే ఇష్టం లేని వారు ఇప్పుడు మీతో మాట్లాడాలని చూస్తున్నారు. మీరు ఎప్పుడూ కూడా వారి విషయంలో బాధపడ్డారు, కానీ వారు చేశారు కదా, మీరు వారిని ఇబ్బంది పెట్టాలని చూడలేదని, మీరు వారి కోసం నిలబడ్డారని మీ పర్సన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందుకే మీ గురించి ఎప్పుడైతే నిజం తెలుసుకున్నారో ఏడుస్తున్నారండి. నిద్రపోయే ముందు మీ గురించి ఈ సంఘటనలన్నీ, జరిగిపోయిన సంఘటనలు ఆలోచించి వారంతటి వారే ఈ సిచ్యువేషన్కి ఇలా ప్రవర్తించారు కదా అని సిగ్గుపడుతున్నారు. అంటే మిమ్మల్ని అంత బాధ పెట్టారా అని మనసులో కొంచెం గిల్ట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ వేరే వారికి మీ గురించి అయితే వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడొద్దని. అండ్ అంటే అంత సీరియస్ అయ్యారనమాట. అండ్ మీ గురించి కూడా మీ పర్సన్ వేరే వారితో మాట్లాడి ఇలా మీతో ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటున్నారని మీ పర్సన్ అయితే మాట్లాడుతున్నారు. జరిగే సిచ్యువేషన్ ఏంటంటే, మీ పర్సన్ ఇండైరెక్ట్గా కానీ లేదంటే డైరెక్ట్గా కానీ మీకు కాంటాక్ట్ అవ్వడం అండ్ మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీకు అన్ఎక్స్పెక్టెడ్ మీరే కనిపించడం అయితే జరిగిందండి. అది ఎక్కడైనా కావచ్చు, కనిపించకపోయినా మీ విషయం గురించి వేరే వారి మాటల్లో టాపిక్ రావడం అయితే జరిగింది. దీని గురించి మీ గురించి మీ పర్సన్ అయితే ఆలోచించి ఏడుస్తున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్లో మీకు ఎలా అంటే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి కదా, దానికి సంబంధించి అసలు ఆ ఏంజల్స్ నెంబర్స్ మీకు ఎందుకు కనిపిస్తున్నాయి, నిజంగా మీ పర్సన్ మీ విషయంలో మంచి చెడ్డ తెలుసుకుంటున్నారా? ఈ రీడింగ్ అయితే ఇక్కడ వరకు ఇచ్చిన రీడింగ్ అయితే మీకు ఎంతవరకు ఎవ రిజోనేట్ అవుతుందో తెలియదు, కానీ ఇప్పుడు మీకు ఏంజల్స్ నెంబర్స్ కానీ ఏదైనా నెంబర్స్ కనిపిస్తే దీంట్లో మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. అందుకే నేను మీకు పీకే నెంబర్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ పీకే నెంబర్స్ ఏంటి అంటే ఇవేనండి. ఇక్కడ మీకు వన్ టు టెన్ వరకు ఉన్నాయి. ఎలా తీసుకోవాలంటే double one, triple two, triple three ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఎవరికైనా కనిపించినా, వన్ జీరో వన్ జీరో కనిపించినా ఏదైనా సరే అది ఏంజల్స్ నెంబర్స్లో రావడం అయితే జరుగుతుంది. అలానే ఇంకో పరంగా కూడా కొంతమందికి ఏంజల్స్ నెంబర్స్ కనిపించట్లేదు అంటున్నారు కదా, మీ పర్సన్ కాంటాక్ట్ నెంబర్లో లాస్ట్ డిజిట్ అంటే లాస్ట్ నెంబర్ ఏదైతే ఉందో ఈ పరంగా కూడా మీరు తీసుకోవచ్చు. అంటే మీ మనసుకి సమాధానం కావాలి కాబట్టి మీ పర్సన్ నిజంగా మీ గురించి మంచి చెడ్డ తెలుసుకున్నారా, వారు ఏం తెలుసుకున్నారు, ఏం చెప్పాలి అనుకుంటున్నారు, దీనికి సంబంధించి నేను తీయబోయేది నాలుగు ఎనర్జీస్ కార్డ్ అండి. మీ పర్సన్ సిచ్యువేషన్, ఇక్కడ వారి సిచ్యువేషన్ అయితే బుద్ధి అయితే మారలేదండి. ఇంకా వారు డేటింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అది కూడా మంచి వారితో ఉన్నారా అంటే లేదు. ఎలా అంటే సరికాని బంధంలో ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. అండ్ మీ పర్సన్ ఫీమేల్ పరంగా చూసుకుంటే ఇంకా వారి తల్లి ఆధీనంలో ఉన్నారు. మేల్ అయినా ఫీమేల్ అయినా సరే తల్లి ఆధీనంలో ఉన్నారు. అండ్ డేటింగ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే మీకు రెస్పాండ్ అవ్వట్లేదంటే ఇంకా వీరు ఈ రిలేషన్లోనే ఉన్నారు, వీరి మాటల మీదే నడుస్తున్నారు. అంటే తల్లి పరంగా కావచ్చు, తోబుట్టుల పరంగా కావచ్చు, ఈ మాటల మీదే నడుస్తున్నారు ఇంకా. అందుకే మీకు మీతో అంత బాండింగ్ అయితే కనిపించట్లేదండి. వీరు వేరే మార్గంలో అయితే ఉన్నారు. ఈ త్రిబుల్ ఫోర్ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఉన్నది. అది ఎవరైనా కావచ్చు, ఫ్రెండ్స్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ పరంగా కావచ్చు, రిలేషన్ పరంగా కావచ్చు. అందుకే మీ పర్సన్ మీకు అంత కాంటాక్ట్ అవ్వట్లేదు, మీరు మాట్లాడాలనుకున్నా మాట్లాడట్లేదని. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఎవరైతే ఈ తొమ్మిదవ ఎనర్జీస్ కార్డ్ ఎంచుకున్నారో మీ పర్సన్ ఆలోచన వచ్చేసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. మీ గురించి ఇప్పుడు ఆలోచన అయితే మొదలైంది. మీకు ఏదో చెప్పాలని చూస్తున్నారు. అంటే లాంగ్ టర్మ్ ప్లాన్ అయితే చేస్తున్నారు. మ్యారేజ్ ప్రపోజల్ కానీ రీయూనియన్ ప్రపోజల్ కానీ. ఇప్పుడు వారి లైఫ్లో మీరు చాలా దూరం అయిపోయారని మీ గురించి అయితే కొంచెం పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఈ ఐదవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ నుండి మెసేజ్ కానీ ఫోన్ కానీ రావచ్చండి. అంటే వారు మీతో మాట్లాడాలని చూస్తున్నారు, మాట్లాడాలనుకుంటున్నారు, మిమ్మల్ని అన్బ్లాక్ కూడా చేయవచ్చు. మీ పర్సన్లో పాజిటివ్ చేంజెస్ రావడం అయితే జరిగింది. అంటే మనసులో మీ మీద ఉన్న అపార్థాలు కానీ అపోహలు కానీ ప్రజెంట్ అయితే లేదు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. నెక్స్ట్ ఈ ఏడవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ లైఫ్ అయితే చాలా నెగిటివ్గా ఉందండి. మనిషి అంటే ఇంకా వారి మనిషిలా కూడా లేరు, జీవితం నాశనం అయిపోయినట్టే వారి లైఫ్ సిచ్యువేషన్ అయితే ఉంది. మీరు లేని లైఫ్ ఎలా ఉందో ఇప్పుడు వరకు అయితే తెలుసుకున్నారు. మీతో మళ్ళీ కొత్త జీవితం ప్రారంభించాలని అన్నట్టు ఆలోచన అయితే చేస్తున్నారు. నెక్స్ట్ ఈ రెండవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ మీతో రీ రీయూనియన్ కావాలనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారని. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదు. ఇప్పుడు మీరంటే చాలా హ్యాపీగా ఉన్నారండి. మీతో హ్యాపీ లైఫ్ ఉండాలి, హెల్దీ రిలేషన్గా ఉండాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. త్వరలో రీయూనియన్ అయితే ఉంటుంది. త్రిబుల్ టూ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తుంది అంటే మీ పర్సన్ సోల్ మీ చుట్టూ తిరుగుతుంది. నెక్స్ట్ ఈ ఎనిమిదవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ మీ గురించి మిస్ అవుతున్నారండి. మీ గురించి ఆలోచనలు ఉన్నారు. ఎవరైనా ప్రపోజల్ ఇచ్చినా రిజెక్ట్ చేస్తున్నారు. వారి మనసుకి మీరంటే చాలా ఇష్టం, మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు, మీ ఆలోచనలతోనే గడుపుతున్నారు. నెక్స్ట్ ఈ మూడో ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ వచ్చేసి కన్నింగ్ అండి. వారికి లేని రిలేషన్ లేదు. చూడ్డానికి మంచివారిలా కనిపిస్తారు కానీ అంత మంచివారైతే కాదు. మీకు త్రిబుల్ త్రీ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే మీకు డివైన్ ప్రొటెక్షన్ ఉంది. ఈ పర్సన్ నుండి మిమ్మల్ని దూరం చేయాలని డివైన్ చూస్తుంటే మీరు ఇంకా కనెక్ట్ అవుతూనే ఉన్నారండి. ఇప్పుడు మీ పర్సన్ బాగోతాలన్నీ బయట పడిపోతున్నాయని త్వరలో అప్పుడే మీరు అర్థం చేసుకుంటారని ఈ త్రిబుల్ త్రీ ఏంజల్స్ నెంబర్స్ మీకు వార్నింగ్ రూపంలో కనిపిస్తాయి. నెక్స్ట్ ఈ పదవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్కి రిగ్రెట్ ఫీల్ ఉంది, మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ అన్నది కనిపిస్తుంది. మీ గురించి చాలా బాధపడుతున్నారండి. ఇప్పుడు వారు మీ విషయంలో చేసిన దానికి తప్పొప్పులు తెలుసుకుంటున్నారు. నెక్స్ట్ ఆరవ ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ మీ దారిలో రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీ విలువ అయితే తెలుసుకున్నారు. ఎదుటి వాళ్ళకి ఎంత ప్రయారిటీ ఇవ్వాలో, మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో తెలుసుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీ మీరే కావాలని వారి మీ మాట మీదే నిలబడుతున్నారు. నెక్స్ట్ ఈ ఫస్ట్ కార్డ్ ఎవరైతే ఎంచుకున్నారో మీ పర్సన్ మళ్ళీ మీతో రీకనెక్ట్ అవ్వబోతున్నారండి. ప్రపోజల్ అయితే ఇవ్వబోతున్నారు, కాంటాక్ట్లోకి వస్తున్నారు, పాజిటివ్గా మారుతున్నారు. ఎవరికైతే త్రిబుల్ వన్ ఏంజిల్స్ నెంబర్స్ కానీ త్రిబుల్ వన్ ఏంజిల్స్ నెంబర్స్ కానీ కనిపిస్తున్నాయంటే మీతో కొత్త లైఫ్గా స్టార్ట్ చేయాలని అండ్ మీ గురించి తలుచుకుంటున్నారని, మీతో మాట్లాడాలని చూస్తున్నారని ఈ ఎనర్జీస్ కార్డ్ అండి. ఎవరికైతే ఏ ఏంజిల్స్ నెంబర్స్ కనిపిస్తాయో వారికైతే ఏంజల్స్ నెంబర్స్ ఈ విధంగా సమాధానాలు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలానే మీ పర్సన్ కాంటాక్ట్ నెంబర్ చివరి నెంబర్ కూడా ఇలా తీసుకోవచ్చు. అసలు మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే రీడింగ్లో కొంతమందికి రిజోనేట్ అవుతుంది, అవ్వట్లేదని కొంతమంది అనుకుంటున్నారు కదా. ఈ విధంగా పీకే నెంబర్స్లో మీకు ఇలా సమాధానాలు రావడం అయితే జరుగుతుందండి. ఈ రీడింగ్ మీకు యాక్యురేట్ రీడింగ్గా ఇవ్వాలని నేను ఈ విధంగా పీకే ఎనర్జీస్ కార్డ్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ రీడింగ్ మీకు నేను ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్న పరంగానే తీయడం అయితే జరిగిందండి.
నేను ఎప్పుడు ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇస్తాను. సో ఈరోజు ఎనర్జీస్ అయితే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, ఏడుస్తున్నారు కూడా. నిద్రపోయే ముందు ఆలోచనలు మీ గురించి చాలా కనెక్ట్ అయి ఉన్నారు. మీరు ఎలా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారో మీ పర్సన్ కూడా మీ గురించి ఇలానే ఆలోచిస్తున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో వీడియో చేయడం అయితే జరుగుతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.